లకు పాత్రికేయులకు అందరికీ నమస్కారం. వచ్చిన పెద్దలందరికీ, TDP నాయకులకు నమస్కారం. బేతంచెర్లలో కొన్ని వర్క్స్, అక్కడక్కడ చిన్న చిన్న పనులు ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన పర్మిషన్ తీసుకొని అక్కడక్కడ పనులు చేపట్టడం జరుగుతుంది. దాంట్లోని మేము చేసినాం మేము చేసినాం అనుకొని చెప్పుకుంటున్నారు. మేము ఆయన దృష్టికి తీసుకుపోయే గత యాభై ఏళ్ళ నుంచి పరిష్కారం కానీ సంజయ్ నగర్ హనుమాన్ మధ్యన లైట్ల విషయాలు ఆయన దృష్టికి తీసుకుపోతే ఆయన చైర్మన్ సార్ కమిషనర్ సార్కి చెప్పి, కమిషనర్ ఏఈ సార్కి చెప్పేసి కరెంట్ ఏఈకి అది శాంక్షన్ చెప్పేయడం జరిగినది. ఒక వారం కిందట అది వైరింగ్ అంతా అయిపోయింది. మరుసటి రోజు వచ్చి లైట్లు బిగిస్తామని చెప్పినారు వాళ్ళు. దాంట్లో పనిచేసే అబ్బాయి చంద్ర అనుకోకుండా ఉదయమే తొమ్మిది గంటలప్పుడు బోర్ రిపేర్ వచ్చిందని గోర్లగుట్ట దగ్గరికి వెళ్ళినారు వాళ్ళు. కానీ అదేదో కావాలనే ఆఫ్ చేసినామనేసి రాలేదనేసి రకరకాలుగా దాని గురించి చెప్తున్నారు. అదంతా ఏం లేదు, వాళ్ళు మామూలుగా బోర్ రిపేర్ చేయడానికి వెళ్ళినారు ఆ రోజు. నేను కమిషనర్ సార్ గారికి ఫోన్ చేసినాను, వస్తారు అని చెప్పినారు వాళ్ళు కూడా. మేము కూడా అక్కడనే ఉన్నాము. కానీ అది అట్లా కాదు ఇట్లా అనేసి కొంచెం వచ్చేసింది. అదేం లేదు. సీసీ రోడ్లు కూడా సంజీవ్ నగర్ పదో వార్డులో శాంక్షన్ చేయించినాడు. అలాగే టాయిలెట్స్ ఇరవై వార్డు ఇరవై ఒకటో వార్డుకి మధ్యన అది టాయిలెట్స్ ఉన్నాయి. ఆ టాయిలెట్స్ కూడా శాంక్షన్ అయినాయి. కమిషనర్ సార్ గారు, ఏఈ సార్ గారు అంతా చెక్ చేశారు. హనుమానగర్ స్కూల్లో కూడా కాంపౌండ్ కావాలా, పైన స్కూల్ పెద్ద స్కూల్లో కాంపౌండ్ కావాలా, వాల్ కావాలా అనేసి చెప్పేసినారు. రోడ్లు కూడా అవి కూడా మాట్లాడేసినాము, చెప్పినారు. అది మా వార్డు ప్రజలు కూడా చెప్పినారు, పలానా చోట పలానా చోట అనేసి మాట్లాడినాము. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం, కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోయినాము, చెప్పినారు, చేస్తామని చెప్పేసినారు. ఎమ్మెల్యే గారే ఇది చెప్పినారు.
ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఏంటంటే, ఎమ్మెల్యే గారు ప్రత్యేక నిధులు ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ కింద నిధులు తెచ్చి రోడ్ల విషయం అయితేనేమి చొరవ తీసుకొని రెండు కోట్లు నిధులు తెచ్చినారు. ఎస్సీ ఎస్టీ ఏరియాలలో ఏరియాలలో అవి శాంక్షన్ అయినాయి. ఇవి మేం తెచ్చినాం, మేం తెప్పించినామని వైఎస్ఆర్ నాయకులు చెప్పుకోవడం సబబు కాదు. ఈరోజు గిల్ గిల్లి గజ్జాలు పెట్టుకోవడం వైఎస్ఆర్ నాయకులకు మంచిది కాదు. హత్య రాజకీయాలకు, కుట్ర రాజకీయాలకు కూటమి ప్రభుత్వం ఎప్పుడూ దూరం ఉంటుంది. అది గ్రహించుకోండి.
వైఎస్ వైఎస్ఆర్ నాయకులు గ్రహించండి, హత్య రాజకీయాలకు కక్ష సాధింపు ఇట్లాంటివి కూటమి ప్రభుత్వం ఎప్పటికీ దూరంగా ఉంటుంది. మంచి చేస్తుంది కానీ తెలుగుదేశం ప్రభుత్వం. నిన్న మీ నాయకుడు ఎవరో జగన్ పెట్టిన కేసు, స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏమైంది? రారాజుల బయ నిరపరాధని కోర్టే తీర్పిచ్చింది చంద్రబాబు నాయుడిని. ఏం చేస్తున్నారు మీరు? ఊకే ఊర్లో తిరగడం. ఈరోజు నేను మేము ఈరోజు కొన్ని సంవత్సరాలుగా మీరు ఏలుతున్నారు బేతంచెర్లను. ఈరోజు ఒక ఈడ అమ్మవారిశాల దగ్గరికి పోతే గుంతలు ఎట్లా ఉన్నాయంటే మోకాళ్ళ లోతు గుంతలు ఉన్నాయి ఇప్పటికీ. అన్ని సంవత్సరాల్లో మీరు చేసిన డెవలప్ లేదు. ఈరోజు కోట్ల ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు మంచి రారాజు, మంచితనంతో ఈరోజు కొన్ని ఎస్టీ నిధులు తెచ్చి ఎస్సీ కాలనీలలో బాగు చేస్తున్నాడు. అంటే నాలుగు సంవత్సరాల కింద మీరు రోడ్లు వీకినారు. ఎక్కడ రేగుమాన్పేట వచ్చేసి బొంతపేట ఇవల్ల రోడ్లు వీకినారు. రోడ్లు వీకితే ఆ రోజు కూడా మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఏందయ్యా ఇవన్నీ చేతులు చూపించుకుంటా మీకు చూపించినాం. మీరు వేయలేని రో రోడ్లు ఈ రోజు వేస్తున్నాం. ఏం ఈర్ష్యనా అది? ఈర్ష్య చెందకండి, వదిలేయండి ఈర్ష్యను. రాజకీయాలు రాజకీయాలు చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏంది మాట్లాడుతున్నారు మీరు? నిజంగా మీరు మంచి చేయాలనుకుంటే మంచి చేసే కాడ సహకరించండి, అంతేగాని వేరే రకంగా ఆలోచన చేయొద్దండి. ఈ సందర్భంగా ఎక్కడైనా రాజకీయం చేయాలంటే రాజకీయమే చేయండి, వ్యక్తిగతంగా చేయకూడదని మనవి చేస్తూ ఈ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా వైసీపీ నాయకులు వాళ్ళు ఏం పని మీద వెళ్ళారో తెలియదు, కానీ వాళ్ళు వస్తూ వస్తూ లైట్లు లేవు, వైర్ లేదు అని మాట్లాడుతున్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి మీకే అధికారం ఇచ్చారు. మీరు ఏం చేసినారో ఏం చేయలేదో మీకే తెలుసు. వైర్ ఎంత అవుతుంది, లైట్లు ఎంత అవుతాయి, అదేం పెద్ద విషయమేం కాదు. మీరు ఒకసారి అధికారులకు చెప్తే కానీ, లేకపోతే మీరే సొంతగా పర్యవేక్షించి వేయించుకుంటే కానీ పని అయిపోయేది. అది కాకుండా మీరేదో మేం చేయలేదని చెప్పి మా మీద బురద బురద చల్లడం అనేది అది సరైన పద్ధతి కాదని నేను పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మీరు ఒకటి పైప్ లైన్ సంపు ద్వారా ఒక పైప్ లైన్ వేశారు, అది ఊరికి ఏం సరిపోవడం లేదు. కానీ మా ఎమ్మెల్యే గారైన ప్రకాష్ రెడ్డి గారు మరీ శాంక్షన్ చేసి సపరేట్ పైప్ లైను నీళ్లు అందరికీ అందాలనే ఉద్దేశంతో ప్రత్యేక నిధులతో, అంటే ఎస్సీ ఎస్టీ సబ్ గ్రాంట్ అయితేనేమి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అయితేనేమి, వివిధ రకాల నుంచి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అడిగి నిధులు తీసుకొని వచ్చి డెవలప్మెంట్ చేస్తున్నారు. దాన్ని మీరు వివిధ రకాలుగా పేర్కొనడం సబబైన పద్ధతి కాదని నేను పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మీరు ఇంతవరకు ఏం చేశారంటే నీటి రాజకీయాలు చేశారు. అంటే నీళ్లు ఆడ సరిగా లేవు, ఈడ సరిగా లేవు, వాళ్ళు సరిగా లేదు, ఇది సరిగా లేదని మాట్లాడారు. సరే, నీళ్ళు ఇప్పుడు పుష్కలంగా వస్తున్నాయి, ఇప్పుడు నీటి రాజకీయాలు అయిపోయినాయి, మళ్ళీ లైట్లు ఒకటి, మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ రోడ్లు అని. మీరు అలా కాకుండా మీరు ఏదైనా అభివృద్ధి చేయాలనుకుంటే మీరు చెప్పండి, మేము కూడా సహకరిస్తాం. అంతేగాని మీరు మీరే చేసినా మేము చేసినా ఎవరు చేసినా కానీ మన పట్టణానికి మన ఊరికే కానీ అది ఇతరులకు చేసింది ఏం కాదు. అంతేకాకుండా మీరు మామూలుగా ఇక్కడ పట్టణంలో మురికి కాలువలు అయితేనేమి, డ్రైనేజీలే డ్రైనేజీలు అయితేనేమి వివిధ రకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను గుర్తించి మనం ఏదైనా డెవలప్మెంట్ చేసుకోవాల్సింది కానీ మీరు అది చేయకుండా వాళ్ళు అది చేశారు, వీళ్ళు ఇది చేశారు, అది బాగలేదు, మాకు సహకరించడం లేదంటారు. అయ్యా, మీరే వెంచర్లు వేశారు, మీరే ప్లాట్లు వ్యాపారాలు చేశారు, అంతా అప్పుడు బాగానే ఉంది. మళ్ళీ మీకు ఎక్కడ బేసికిందో ఏం సమస్య వచ్చిందో తెలియదు కానీ వాళ్ళు సరిగా చేయడం లేదు, వీళ్ళు సరిగా చేయడం లేని మళ్ళీ మీరు మాట్లాడడం అనేది పద్ధతి కాదని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హృదయపూర్వక నమస్కారము. మొన్నటి రోజు మున్సిపల్ చైర్మన్ అయినటువంటి చలంరెడ్డి గారు ఏదో సంజీవనగర్లో పోయి లైట్లు అవి మేమే ఇచ్చినామని చెప్పుకోవడానికి ప్రయత్నం చేసినాడు. ఆయన ఇంకా వైసీపీ గవర్నమెంట్ ఉందనుకుంటున్నాడు, మరి ఏ గవర్నమెంట్ ఉందనుకుంటున్నాడో నాకైతే అర్థం కావడం లేదు. ఆయన గవర్నమెంటు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నది. ఇక్కడ ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే తెలుగుదేశం ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు. మేము చేసినాం మేము చేసినాం అంటే మీరు ఎక్కడి నుంచి చేయడానికి అవకాశం ఉందో నాకు ఒకసారి అర్థం కావడం లేదు. మామూలుగా ఒకవేళ పోనీ ఎమ్మెల్యే వాళ్ళే ఉండి ఒకవేళ గవర్నమెంట్ ఉంటే మేము ఏదైనా నిధులు నిధులు తెచ్చినాం, లేకుంటే మేము డెవలప్మెంట్ చేయడానికి చేసినామని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. పోయిన పోయిన డెవలప్మెంట్ ఏం చేసినారో అది అనవసరం. ఈ రోజు డెవలప్మెంట్కు మన మా ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారు ఆయన శాయశక్తులు ఆయన వయసుకు మించి ఆయన ఏ టైంలో ఏం కావాలని అడిగితే ఎమ్మటే స్పందించి మాకు అభివృద్ధి కార్యక్రమానికి ఏదైనా సహకరిస్తున్నాడు. అది దృష్టిలో పెట్టుకొని ఏదైనా అవసరం అనుకుంటే ఇక్కడ లోకల్గా ఎవరికి చెప్పినా వాళ్ళ అవసరాలను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు ఎమ్మెల్యే గారు. ఊరికి అనవసరంగా మేము చేసినాం మేము చేసినాం అనడం సబబు కాదని సభముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన తెలుగుదేశం నాయకులకు అందరికీ, వచ్చిన పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఈ చలంరెడ్డికి ఏం పని పాట లేదు. ఎప్పుడో ఒకసారి కోట్ల వాళ్ళని విమర్శించడం, కోట్ల వాళ్ళని విమర్శించనీకే ఇప్పుడే కాదు, మొదటి నుంచి ఈ పార్టీ ఎప్పుడైతే వైసీపీ పార్టీ పడిపోయిందో అప్పటి నుంచి ఇంకా వాళ్ళని విమర్శించడం, ఏం చేసినా ఇట్లా అట్లా అట్లా అనడమే. కానీ నువ్వు వచ్చిందే ఉంది, మూడు సంవత్సరాల నుంచి నువ్వు చైర్మన్ పదవి నువ్వే అనుభవిస్తుండవు. ఆ మూడు సంవత్సరాలలో మళ్ళీ స్కూల్ మతికి రాలేదా నీకు? హనుమాన్ నగర్లో పైన స్కూలు అప్పుడు ఎన్ని సంవత్సరాల స్కూల్ వచ్చి పది సంవత్సరాలు అయింది కదా. ఆ పది సంవత్సరాల నుంచి నువ్వు రోడ్లు సరిగా వేయకపోయినావు, ఆడ లైట్లు లేవు, పిల్లలు ఎంత అవస్థపడి స్కూల్కి పోయి వస్తున్నారు. ఇప్పుడు మేము ఏదో కష్టపడి మా మన మన అంజీ కౌన్సిలర్ పోయి ఏదో వాళ్ళని పట్టుకొని కమిషన్ పట్టుకొని కష్టపడి చేపిస్తుంటే అది ఓడ్చలేక మీరు వైర్లు వేయించినాక అంతా చేసినాక వచ్చి నిలబడి బిల్డప్ కొట్టి లైట్ వేసేటప్పుడు వచ్చి అదే పద్ధతే. నువ్వు ఏం చేసినావు? ఎన్నిసార్లు ఈ వార్డులోకి, టౌన్ వార్డులోకి ఎన్నిసార్లు పోయినావు చలం? నువ్వు ఎన్నిసార్లు పోయి ప్రజల సమస్యలు తెలుసుకున్నావు? ఈరోజు మేము ఎప్పుడైనా వార్డులోకి పోతుంటే ఈ మధ్యకాలంలో నేను ప్రతి ఒక్కరి సమస్యలు చెప్తున్నారు. అంటే నువ్వు ఏం చేసినావు కమిషనర్? మళ్ళీ ఈ పొద్దు కమిషనర్ను మాట్లాడతావు, ఈ పొద్దు మళ్ళీ కరెంట్ ఏఈ గారిని మాట్లాడతావు. వాళ్ళని మాట్లాడే అర్హత నీకు లేదు, కోల్పోయినావు ఎప్పుడో. ఎందుకంటే నువ్వు ఏం అప్పుడు చేయలేని పని ఇప్పుడు చేస్తావా మా గవర్నమెంట్లో? ఏం మేము చేస్తలేమా? అది చూసి ఓడ్చుకోలేక నువ్వు మాట్లాడుతున్నావా? కోట్ల వాళ్ళంటే కోట్ల వాళ్ళంటే ఈ దేశంలోనే తెలుసు కోట్ల వాళ్ళంటే. వాళ్ళంటే ఏమి, ప్రతి ఒక్కరి పోని వాళ్ళ సమస్యలు తీర్చుతారు. వాళ్ళు తీర్చి వాళ్ళకు ఏదైనా అవసరం మీద చేస్తారు. మీరు మీరేం చేసినారు? ఎవరి మీద కేసులు పెడదామా, స్టేషన్లో పంపిద్దామా, వాళ్ళని కొట్టిద్దామా, ఇదే సరిపోయింది తప్ప డెవలప్మెంట్ ఏం చేసినావు? అందరినీ ఎవరి వ్యాపారాలను తొక్కి పెట్టినారు, అప్పుడు నాశనం అయిపోయినారు అందరూ. కాకపోతే ఇప్పుడు కోట్ల వాళ్ళు అట్లా చేయడం లేదే, అందరిని పార్టీలకు అతీతంగానే చేసుకుంటూ పోతున్నారు. ఎవరు వచ్చినా పలుకుతున్నారు. ఎందుకు వచ్చినారు మీరు వైసీపీలో అడిగిన మనుషు మనుషులు మనుషులు కూడా కాదు వాళ్ళు. వచ్చినా భోంచేసి వాళ్ళ ఇంట్లో పోవాలా, భోంచేయాల, సమస్యలు తీర్చుకొని వెళ్ళిపోతున్నారు. అది అట్లా పేరు తెచ్చుకోవాలి. కానీ ఈ పొద్దు నువ్వు రోడ్ల నిలబడి ఏదో మేము పొడిచినాం చేసినామని చెప్పి మాకు లైట్లు వేపిస్తుంటే అడ్డం వచ్చినారని అనడం అంత అవివేకమైన మాటలు మాట్లాడొద్దు. ఏదన్నా ఉంటే సాయపడు, ప్రజలకు సాయం చేయి. నువ్వు వాటిలోకి ఎప్పుడో సారి పోయి మాట్లాడడం అది పద్ధతి కాదు. ఈ సభాముఖంగా చెప్పు చెప్తున్నా. అసలు నీకు చైర్మన్ పోస్టు కూడా ఇష్టం లేకుంటే దిగిపోవచ్చు నువ్వు. ఎందుకంటే నీ చేత కాదంటున్నావు, చేత కానప్పుడు దిగిపో. ప్రతి నెల నువ్వు మీటింగ్ పెట్టుకుంటావే, మీటింగ్ ప్రతి ఒక్క ఆఫీసర్లు వచ్చి కూర్చుంటారు కదా మీటింగ్లో. ఆ మీటింగ్లో ఎందుకు అడగలేకపోయినావు? ఎందుకు ఆ సమస్య తీర్చుకోలేకపోయినావు? మళ్ళీ ఈ పొద్దు వచ్చి రోడ్ల మీద పడి మైక్ పట్టుకుంటే ప్రజలు వింటారులే, ఆ ప్రజలకు ప్రజలకు అందరూ తెలుసు ఎవరేం చేసి పెట్టినారని. అందుకే ఎందుకు ఓడిపోయినావు, ఎందుకు ఓడిపోయినారు మీరు అంటే ప్రజల్లో సహాయం చేయలేక వాళ్ళకు వాళ్ళకు అందుబాటులో లేక ఓడిపోయినారు. ఇప్పుడైనా తెలుసుకో, మరసంగా ఇంట్లో కూర్చో. మేము చేసేసి చేస్తున్నాం. ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. మేము మూడు సంవత్సరాలు ఎంత డెవలప్ చేస్తామో ఆ రోజు ఎలక్షన్ల ముందర క్వశ్చన్ అయ్యి ఇప్పుడు కాదు నువ్వు వేయాల్సినది. ఒకదాని వెనుక చంద్రబాబు నాయుడు పెట్టిన పథకాలు ఒకదాని వెనుక చేస్తూనే ఉన్నాం. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అనుకో, సుజాతమ్మ గారు అనుకో, ఖచ్చితంగా అన్ని పనులు నెరవేర్చాలని చెప్పి మాట ఇచ్చుకున్నారు. అవి ఖచ్చితంగా నెరవేర్చి తీరుతాము. ఇంకా రెండు సంవత్సరాల టైం, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల్లో ఒక్క సంవత్సరం లోపల అన్ని అయిపోగొడతాం. రేపు మార్చి ఏప్రిల్లోనే ప్రతి ఇంటింటికి ఫ్రీ కుళాయిలు ఇస్తాము. ఎక్కడే కానీ టౌన్లో కానీ పల్లెల్లో కానీ ఎక్కడే కానీ రోడ్ల సమస్య లేకుండా తీసుకొస్తాము. చూసుకుంటా కూర్చోను, నీతో కాదు కాబట్టి మేము చేసి పెడతాం, అప్పుడు ఆనందించబడు. అంతేగాని ఏ ఇష్టం వచ్చినట్లు మైకులు ఉన్నాయని మాట్లాడడం పద్ధతి కాదని ఈ సభాముఖంగా తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
హలో, అదే చైర్మన్ చైర్మన్ గారు అదే వాళ్ళ వీధిలో లైట్లు వేయాలా అని క్వశ్చన్ వేసిండు. మేము నాలుగు మూడున్నర సంవత్సరాల నా వాళ్ళ హయాంలోనే మా సిద్ధపుడి పక్కన ట్యాంకి పడిపోయి ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు మేము గెలిచిన తర్వాత మా పేటకు నీళ్లు కరువు అయిపోయినాయి. మేము గెలిచిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ బేతంచెర్లనే రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడు నుంచి మేము ఎంత ఇబ్బంది పొందాం. S C colony water problem first end first problem మేమే. తర్వాత సమ్మర్లో ఆ ట్యాంక్ పడిపోయి ఎన్ని రోజులు మేము ఇంతవరకు ఎన్నిసార్లు రెండున్నర సంవత్సరాల వాళ్ళు పరిపాలన ఇంతవరకు వేయలేము. ఎస్సీ కాలనీ నిధులు అసలు ఇప్పుడు ఎస్సీ నిధులు ఇప్పుడు వచ్చినాయి, ఇప్పుడు డెవలప్ చేసుకుంటాం మేము, అంతే.
మొన్న జరిగిన విషయంలో చైర్మన్ గారు సంజీనగరం పోయి ఏదో ఒక చిన్న లైటు వైర్ వేయలేదని ఆయన ఏదేదో రాజ్యాంతరం చేసినాడు. నా వార్డులో నాలుగేళ్ళ రోడ్లు తీసేసి మరి నా వార్డు పోయి అట్లనే దగ్గరుండి పని చేపించవచ్చు కదా. నాలుగేళ్ళ నుంచి నేను మొత్తుకుంటూనే ఉండా, సార్ ఇట్లా మా ఏరియాలో రోడ్లు బాగాలేవు, మరి ఇట్లా ఏంది ఏంటంటే అది సమాధానం చెప్పుకుంటూనే వస్తున్నారు తప్పితే, అదే నిన్న జస్ట్ ఒక లైట్ పడనందుకే నువ్వు పోయి ఆడ రాద్ధాంతం చేసినావే, మళ్ళీ నాలుగేళ్ళు నా రోడ్లు పోయినాయి, మరి నా రోడ్లకి పోయి అట్లే దగ్గరుండి చేపించవచ్చు కదా. మరి మీరు అంటే మీరు మొత్తం టౌన్కే చైర్మన్ కదా, ఇప్పుడు టౌన్ చైర్మన్ అయినప్పుడు మీరు మొత్తం టౌన్ కల్లా ఇన్ఛార్జే కదా, అన్ని ఏరియాలు మీ హ్యాండ్ ఓవర్లే ఉంటాయి కదా, మరి అన్ని పోయి మీరు దగ్గరుండి ఎందుకు చేపించలేకపోయినారు? ఈరోజు మా ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ముందుంది ఈరోజు అన్ని పనులు నడిపిస్తున్నాడు. మీరు ఓర్చుకోలేక ఇవల్ల జీర్ణించుకోలేక రాబోయే ఎలక్షన్లకు ఏదో మా మీద మట్టి చల్లాలనే ఉద్దేశం తప్ప మీకు ఇంకొకటి ఏది లేదు. ఈరోజు మున్సిపల్ చైర్మన్ కమిషనర్ గారు ఉన్నారు, వారు ఏది అడిగినా దగ్గరుండి అందుబాటులో ఉండి పనులు చేస్తున్నారు. పోయిన ఇయరు మనకి ఎంత నీళ్ళ ఇబ్బంది ఉంటుండే, అలాంటిది ఏమన్నా ఇబ్బంది కలిగించినారా? సూర్యప్రకాష్ రెడ్డి గారు దగ్గర ఉండి ఈ పనులు నీళ్ళది ఇబ్బంది కలగకుండా చేయాలని చెప్పి పోయిన ఇయర్ నీట్గా ఎక్కడ కూడా ఏ సమస్య నీటి సమస్య లేకుండా చేసినారు. అది ఈరోజు మా ఎమ్మెల్యే గారు గర్వించదగ్గ విషయం. మీరు అదొక్కటి ఆలోచన చేసుకోవాలా ముందు. రేపు మళ్ళీ ఎండాకాల సమ్మర్ వస్తుంది, దానికి ఏంది ఏం కథ అని ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటూ ఉన్నాం మేము. మీరు అది ఎట్లా బురద చల్లాలా ఏం కథ అనే దాని మీద ఈరోజు తిరుగుతున్నారు. ఇది కరెక్ట్ కాదు, దయచేసి చైర్మన్ గారు అర్థం చేసుకోవాలని తెలియజేస్తున్నా.
సభ సభకు నమస్కారం. ఇప్పుడు చలమారెడ్డి మన కమిషనర్ గారి మీద, కరెంట్ వాళ్ళ మీద ఏదో ప్రెస్ మీట్ ఇచ్చినారు.
అయ్యా, గత ఐదేళ్ళుగా ఏం చేసినావా బేతంచెర్లకు నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు అందరి మీద కమిషనర్ గారి మీద సంవత్సరంన్నర వచ్చి ఎట్లా నుంచి నీళ్లు తెప్పించి అన్ని చేసిన ఘనత మా తెలుగుదేశం పార్టీ ఉంది, మన మా ఎమ్మెల్యే గారి మీద ఉంది. కానీ నువ్వు ఏదో అధికారంగా ఈరోజు వచ్చింది లేదని పుటా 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 మాట్లాడంగా నాలుగేళ్ళ అధికారం నీ దగ్గరనే ఉంది కదా, మా చేతిలో ఏమన్నా ఉందా అధికారం ఏమన్నా? ఆ రోజుల్లో ఒక జనాలకు నీళ్ళు లేక చంపలేదా ఊర్లో? ఇబ్బంది అనేది నేను చూసారా? ఈ రోజు కూడా సాకలపేటలో పెరిగిన రోడ్లు ఇద్దరు కూడా వేయలే వేయలే పెరిగి కావాల్సిన జనాలు ఇబ్బంది పెడుతుంది తెలుగుదేశం ఓట్లు వేసినారని. నువ్వు తిక్క తిక్క రాజకీయం రోజులు జరుపుకున్నావు, ఇప్పుడు జరగదు నీది, నీది చెల్లుబాటు కాదు ఇవన్నీ. జరిగేది మా లీడర్లు ఉన్నారు, మా నాయకులు ఉన్నారు, అంతా చూసుకుంటారు అంతా. ఏదో నోరుంది కదా అని, ఏదో చేయడం పదవి ఉంది కదా అని ఒక మాట్లాడడం కదా. ఆడ మా కూడా కౌన్సిలర్లు ఉన్నారు అంతో ఇంతో.
బేతంచెర్ల టౌన్లో నీళ్ళ ప్రాబ్లం లేదు, లైటింగ్ ప్రాబ్లం లేదు, ఎక్కడ లైటింగ్ ప్రాబ్లం లేదు. ఊరికే సృష్టిస్తున్నారు లైట్లు లేవు అవి లేవు అని. ఇవన్నీ డ్రామాలు ఆడుతున్నారు, వేరే తప్ప వేరేది ఏం లేదు. ఇప్పుడు ఎలక్షన్లు ముందర ఉన్నాయి కాబట్టి ఏదో చేద్దామని చూస్తున్నారు. అటువంటిది ఏం జరగదు. గెలిచేది మేమే. ఈసారి చైర్మన్ అయ్యేది మా TDP పార్టీకి నుంచి అవుతాం.
పెద్దలు, నేను ముఖ్యంగా మాట్లాడదలుచుకుంది ఏంటంటే, చలంరెడ్డి గారు అసలు మీరు నగర పంచాయతీ చైర్మన్ ఏ విధంగా అయినారు కూడా అర్థం కావడం లేదు మాకు. మీకు కొంచెమన్నా కానీ విషయ పరిజ్ఞానం లేదనేది నా నా ఆలోచన. ఎందుకంటే ఒక లైటింగ్ వేయలేదని చెప్పి మీరు రోడ్లో వచ్చి మాట్లాడుతున్నారు. నీ ఆఫీస్ నీ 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 ఛాంబర్ ముందరనే ఎదురుగానే కమిషనర్ గారు ఉంటారు, అక్కడనే ఏఈ గారు ఉంటారు. అక్కడికి వచ్చి నువ్వు ఆఫీస్లోకి వచ్చి మాట్లాడుకొని అసలు ఎందుకు రాలేదు, ఏం కథ, ఫోన్ ఎందుకు ఎత్తలేదని వాళ్ళతో చర్చించుకుని దాని తర్వాత నువ్వు పని జరగకపోతే నువ్వు అప్పుడు తర్వాత చెప్పాలా. ఇప్పుడు ఎవరికైనా కానీ ఇప్పుడు బేతంచెర్లలో ఉన్న అందరికీ నగర కమిషనర్ ఆయన ఒక ఒక్కరికే కాదు. బేతంచెర్లలో ఒక లైటింగ్ వర్క్ చేసి, I mean wiring ఉంచి లైటింగ్ వేయలేదంటే అంత వాంటెడ్ ఏం చేసేది కాదు కదా. వేరే వర్క్ పోయినా చెప్తున్నారు కదా కమిషనర్ మా కౌన్సిలర్ అంజీ గారు. సో అంత కూడా ఒక విషయ పరిజ్ఞానం లేకుండా నువ్వు అలా ఎలా మాట్లాడుతున్నావో మాకు అర్థం కావడం లేదు. నువ్వు అంతగా నువ్వు మాట్లాడాలనుకుంటే రా, నువ్వు ఒకటో వార్డు నుంచే కదా గెలిచేది, బయటపేట నుంచే బయటపేట నుంచే కదా గెలిచేది. నువ్వు ఒకసారి బయటపేటకు వచ్చి నువ్వు ఎప్పుడన్నా కానీ సమస్యల గురించి మాట్లాడినావా? ఒక్కసారి మౌలాస్వామి దర్గా నుంచి మన సుమేధా స్కూల్ ఒకసారి రోడ్డు ఎలా ఉందో చూడు వచ్చి నువ్వు నువ్వే కదా ఆ వార్డు ద్వారా కదా గెలిచింది. నువ్వు ఎప్పుడైనా కానీ ఆ ఏరియా తొక్కి చూసినావా నువ్వు? మళ్ళీ ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు ఈరోజు నీకు ఈ రోజు బేతంచెర్ల గుర్తొచ్చిందే, ఐదేళ్ళ నుంచి ఏం చేస్తుంటివి నువ్వు? అసలు నాకు అదే అర్థం కావడం లేదు. ఇప్పుడు మన అధికారులను బెదిరిస్తాడు, నేను వాళ్ళకి కంప్లైంట్ చేస్తాను వీళ్ళకి కంప్లైంట్ చేస్తాను అని. ఏంది మీ బెదిరింపులు మాకు అర్థం కావట్లేదు. మీరు బెదిరిస్తే బెదిరిపోవడానికి ఏమన్నా మీ కింద పనిచేసే గుమాస్తలు అనుకుంటున్నారా వాళ్ళు? ఏమన్నా అధికారులు మొత్తం నగర పంచాయతీకి ప్రతి ఒక్కరికి వాళ్ళు సమాధానం చెప్పుకునేది ఉంటుంది, ప్రతి ఒక్క పని ఉంటుంది వాళ్ళకు.
నువ్వు పిలుచుకొని మాట్లాడగలవు, నువ్వు రావాలా, నువ్వు నీ నువ్వు చైర్మన్ కదా, నువ్వు నగర పంచాయతీకి వచ్చి వాళ్ళని పిలుచుకొని ఎందుకు ఫోన్ ఎత్తలేదు, ఏం కదా, అసలు నీ వర్క్ ఎందుకు చేయలేదు కనుక్కోవాలి నువ్వు. అంతేగాని విషయ పరిజ్ఞానం లేకుండా అనవసరంగా విమర్శలు చేయడం ఇది పద్ధతి కాదు. మన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి ఇంకో విషయము, ఇదే ఇదే న్యూస్ ఇదే కనుక ఇప్పుడు నువ్వు పెట్టిన ప్రెస్ మీట్ కనుక మేము అపోజిషన్లో ఉండి పెట్టింటే ఈ పాటికి మేము కేసు వేసేవాడిని, నేను మాకు జైలు పంపించేవాడిని. నువ్వు ఇట్లాంటి విషయంలో మా సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారిని కాళ్ళు కడిగి అన్ని నెత్తి మీద చల్లుకోవాలి నువ్వు. మేము అలా చేయము, మా పెద్దాన్న అలాంటి వ్యక్తి కాదు. ఎంతో హుందా హుందాతనంగా ఎంతో గౌరవంగా ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా ఆయన సేవ చేస్తున్నాడు. ఇదే ప్రెస్ మీట్ కనుక పెట్టి నువ్వు ఖచ్చితంగా కేసు పెట్టేవాళ్ళు. మాట మీ గురించి ఏమైనా మాట్లాడితే అపోజిషన్లో అప్పుడు కేసు పెట్టుంటారు మీరు. ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావా? అసలు నీకు మాట్లాడే హక్కే లేదు. నువ్వు బేతంచెర్ల డెవలప్మెంట్ కోసం ఎటువంటి పని చేయలేదు. నీకు అసలు మా మా వాళ్ళని విమర్శించారు, నువ్వు కోల్పోయావు. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు.